బాబు సూరిటీ, బాబు సూరిటీ, బాబు సూరిటీ, బాబు సూరిటీ, బాబు సూరిటీ. జై జగన్, జగనన్న నాయకత్వం.
ఏ అమ్మ పట్టించుకోరు, ఏ ఇప్ప పట్టించుకోరు. కనీసం వాటికి పోతే కేర్ చేసుకోరు. వద్దు పోండి అని అంటారు, రావలేదు పోండి అని అంటారు, చేయలేము అంటారు. ఇంక మేము ఏటికి పోయి అడగల్లా చెప్పు.
బాబు అని అంటే నేను కాదా, నా పేరు బాబు అంటాను కదా. నేను ప్రసాద్ బాబు అంటే నా పేరు బాబు అంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఆరో వార్డు ఆరో వార్డు వచ్చిందను ఈరోజు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మా చైర్మన్ మనుజ మేడం గారు, అదేవిధంగా ప్రసాద్ కౌన్సిలర్ గారు, మిగతా సుధాకర్ గారు, ఇంకా రహీం, అందరూ ఇక్కడ ఉండే కౌన్సిలర్లు ప్లస్ వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏమి ఇస్తామని చెప్పినారో అది ఇవ్వకుండా ఏ ఏం ఎగురుకొట్టినారో అది చెప్పే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టాం. దానికంటే ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడదలుచుకుంది ఏమంటే, మదనపల్లిలో భూదందాలు ఎక్కువైపోయినాయి. ఎస్పెషల్లీ వచ్చేదను దళారుల పెత్తనం ఎక్కువైపోయి అనపగుట్ట, అదేవిధంగా కోళ్లబైలు వన్, కోళ్లబైలు టూ, అదేవిధంగా వచ్చిందో మన వైఎస్ఆర్ కాలనీ, అదేవిధంగా జగన్ కాలనీ, ఈ ఏరియాస్లో అంతా ఈ దళారులంతా ఎక్కువైపోయి అంతా పోయి భూ కబ్జాలకు పాల్పడుతూ ఉన్నారు. భారీ మొత్తంలో ఈ స్కామ్ జరుగుతూ ఉంది. ఏం చేస్తున్నారంటే ఖాళీ జాగా ఆడ కనబడితే రిటైర్ అయిన ఎంఆర్ఓలు ఉన్నారు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల ముందు, వాళ్ళ దగ్గర పోయేసేదును పట్టాలు తీసేసుకొని ఈ ప ఈ జాగా మాదే కాబట్టి ఇప్పుడు పోయి చదును చేయడము, ఆ రాళ్ళు ఉన్నాయి అప్పుడు మేము ఇచ్చినారు, పదహైదు సంవత్సరాల ముందు మాకు ఇచ్చినారు, మేము కట్టుకోలేకుండా పోయినాము, ఈరోజు మేము కట్టుతున్నాము అని చెప్పిందును. డూప్లికేట్ పట్టాలన్నీ తీసుకుని వచ్చేసి వాళ్ళంతా సదరాలు చేసేసి విపరీతంగా భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. ఇట్లా కూడా సాక్షి పేపర్లో వచ్చింది. అందరూ కూడా మన సంఘాల వాళ్ళు కూడా దీని మీద ధ్వజమెత్తినారు. ప్రతి చోట కూడా ఇదే ఇది స్టార్ట్ అయిపోయింది. ఈ దళారుల పెత్తనం ఎక్కువైపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈ పట్టాల మీద, ఈ డూప్లికేట్ పట్టాల మీద ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాలా, అవి వేసి ఈ పట్టాలు నిజంగా ఇష్యూ అయినాయా, దీనికి ఇష్యూ అయిన పాత ఎంఆర్ఓలు, రిటైర్ అయిన ఎంఆర్ఓ దగ్గర పోయి తీసుకుని వస్తున్నారు, ఆల్రెడీ ఆ రిజిస్టర్స్లోని ఉన్నాయా అని చెక్ చేసేసి నిజమైన అర్హులకు న్యాయం చేయాలి. కానీ ఈ దళారులు ఆ జాగాలు తీసేసుకొని అంతా సదురులు చేసేసి ఆ మళ్ళా రిపీటెడ్ ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలకు ఇష్టం వచ్చిన రేట్లకు అమ్ముతా ఉన్నారు.
ఈ దందా ఎక్కువ అయిపోయింది, ఎస్పెషల్లీ అవుట్స్కట్స్, ఈవెన్ పోత్బోల్ పంచాయతీలో కూడా ఇదే జరుగుతూ ఉంది. ఈ రకంగా విపరీతంగా స్కాండల్స్ మదనపల్లిలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము కలెక్టర్ గారికి కోరుకోవడం ఒకటే, హండ్రెడ్ పర్సెంట్ దీని మీద ఎంక్వైరీ చేయించేసి హండ్రెడ్ పర్సెంట్ దీని మీద యాక్షన్ తీసేసుకొని అర్హులైన వాళ్ళకి వల్ల ఎప్పుడో పాపం అర్హులైన వాళ్ళకు పట్టా ఇష్యూ చేసేసి వాళ్ళు వేరే ఊర్లకు పోయి ఉంటారు. వాళ్ళకి వచ్చి వీళ్ళు కబ్జా చేసేసి మళ్ళీ వేరే పట్టా తీసి మీ పట్టా క్యాన్సిల్ అయిపోయింది పాతది, ఇప్పుడు మాది కొత్త పట్టా ఇది అని చెప్పి అన్ని కబ్జాలు చేస్తున్నారు. ప్లస్ మార్కెట్లో అమ్ముడు పోతూ ఉన్నాయి. దీని మీద కలెక్టర్ గారు హండ్రెడ్ పర్సెంట్ దీని మీద ఎంక్వైరీ కమిషన్ వేయించేసి, ఎమ్మెల్యే గారు కూడా దీని మీద చొరవ చూపించి దీని మీద ఎమ్మెల్యే ఎంక్వైరీ కమిషన్ ఎంక్వైరీ వేయించేసి నిజమైన అర్హులకు ఇది ఇప్పించాలని చెప్పి కూడా మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం ఏమంటే, మా వాళ్ళు వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి గడప వరకు మేము టచ్ చేస్తాము. టచ్ చేసేసేందును ఎంతవరకు ఏ మేర మీకు నష్టపోయినారు ప్రజలు అనేది కూడా క్లియర్ కట్గా వాళ్ళకి చెప్పించేసి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి అవగాహన కల్పించేసి సుపరిపాలన అని చెప్పి తిరిగి వీళ్ళు వైఎస్ఆర్ టీడీపీ వాళ్ళు వచ్చి మళ్ళీ మీ గడప దగ్గరికి వచ్చినప్పుడు ప్రజలు తిప్పి కొట్టే విధంగా మళ్ళీ తిరిగి వీళ్ళు మోసపోయకుండా ఉండే విధంగా వీరికి అందరికీ మేము ఇది చేస్తాము. ఈ వార్డు కూడా మేము చేస్తున్నాము. మున్సిపాలిటీ రూరల్లో కూడా చాలా వరకు కవర్ చేశాము. ఇప్పుడు మండలంలో ఇది మున్సిపాలిటీలో కూడా కవర్ చేసి మన చైర్మన్ మేడం ఆధ్వర్యంలో, కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఇదంతా చెకప్ చేస్తాము. ఖచ్చితంగా ప్రజలందరూ దీన్ని సహకరించేదిగా కోరుతున్నాం.